ఈరోజు చింత చిగురు పచ్చడి చేసుకుందాం. కావాల్సినవి చింత చిగురు, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, వేరుశెనగపప్పు. ముందుగా ఆయిల్ వేసి ఎండుమిర్చి వేపుకోవాలి. వేరుశెనగపప్పు కూడా, వేరుశెనగపప్పు కొంచెం వేగాక ధనియాలు, జీలకర్ర, చింత చిగురు వేపుకోవాలి. చింత చిగురు వేగిపోయింది. కొంచెం చింతపండు నానబెట్టుకోవాలి. ముందుగా వేయించుకున్న మసాలా, సాల్ట్, చింతపండు, మనకి పులుపు ఎంత కావాలో అంత వేసుకోవాలి. చింత చిగురు వేపుకున్నది వేసుకోవాలి. వేసి మెత్తగా దంచుకోవాలి. తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు, కొంచెం వాటర్ వేసుకుని. చింత చిగురు పచ్చడి చాలా బాగుంటుంది. మా ఇంట్లోనే పండిన చింత చిగురు అనమాట. ఈరోజు చింత చిగురు పచ్చడి రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుందండి, చాలా బాగుంటుంది. ట్రై చేయండి అందరూ.